నందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త ఎనిమిదో అధ్యాయం యాభై ఒకటో వచనం. ఒకడు నా మాట గైకొనిన ఎడల వాడెన్నడూను మరణము పొందడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని ఉత్తరం ఇచ్చెను. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామాన వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టాడు. ఎందుకంటే ముందు ఆయన గురించి చెప్పేది, ఆయనే మన హీరో, ఆయనే మన స్టార్, ఆయనే మనల్ని నడిపించేది, ఆయనే మనల్ని రక్షించేది, ఆయనే మనం తప్పు చేస్తే శిక్షించేది. చూసారండి ఎన్నోనియో అంశం. పాఠం పేరు రాసుకోండి, కష్టం వచ్చినప్పుడే దేవుడు గుర్తొస్తాడా? అంశం ఏంటి? కష్టం వచ్చినప్పుడే దేవుడు గుర్తొస్తాడా? ఏ సందర్భంలో ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఏ సందర్భంలో ఎక్కడ ఏం చెప్పాలన్నదే మాట్లాడేది ఎవరు? వింటున్నారండి? మత్తయి గారు రాసిన సువార్త పదో అధ్యాయం ఇరవై వచనం, మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే కానీ మాట్లాడేవారు మీరు కాదు. రాత్రి కూడికలోని ఈ అంశం, ఈ సందర్భం అనేది చెప్పాలి కాదు. రాత్రి సందర్భంలోని యేసుక్రీస్తు ప్రభువారి గురించి చెప్పాలి. ఇప్పుడు కూడా ఆయన గురించే చెప్పాలి. అయితే ఇక్కడ ఏమని చెబుతున్నారనంటే, ఈ రోజున మనిషి ఎలా మారిపోయారనంటే, ఏదైనా కానీ ఒక బాధ కానీ, ఏదైనా కానీ ఒక అనారోగ్యం కానీ ఏదైనా వచ్చినప్పుడే ఎవరు గుర్తొస్తారు?
దేవుడు.
దేవుడు గుర్తొస్తాడు. మిగతా సమయాల్లో దేవుడు గుర్తుకు రాడు. కష్టం వచ్చినప్పుడే మనిషి గుర్తొస్తారు. అందుకనే ప్రతి ఒక్కరినే దేవుడు ఎక్కువ ఏం చేస్తారంటే అందరినీ కూడా, అందరినంటే కొంతమందిని, ఎందుకంటే ఆ యేసుక్రీస్తు ప్రభు చెబుతున్న విషయం ఏంటంటే, ఆ వైద్యుడు ఎవరికి అవసరం అంటే అనారోగ్యంగా ఉన్న వారికి వైద్యుడు అవసరం. ఆరోగ్యం గల వాడికి వైద్యుడు అవసరం లేదు. అలాగే పాపంలో ఉన్నవాడిని ఏం చేయాలి? ఏం చేయాలి? బెడ్ ఎక్కియాలి. ఎక్కిపోతే తింటాడా? చూడ్డు. ఒక సందర్భం ఏంటంటే, పంది తెలుసు అండి అందరికి, పంది తెలుసుగా. పంది ఎప్పుడైనా కానీ పైకి చూడటం చూశారు ఎప్పుడన్నా? నువ్వు పందికి ఎలాంటి ఏదైనా పెట్టు, ఇదిగో పంది మంచి ఆహారం, పైకి ఒక్కసారి చూడు పంది అంటే చూసిద్దా? చూడదు, ఎంతవరకే కింద పోయిద్ది. ఆ పందిని దాన్ని పట్టుకొని దాన్ని ఇక చంపేసే సమయాల్లో అది మాలావు బాధ పెట్టింది, దొరకదు. తర్వాత దాన్ని ఏదో విధంగా పట్టుకొని కాళ్ళు కట్టేసి దాని కాళ్ళ మధ్య కర్ర పెట్టి రొట్టొకళ్ళు ఇట్టొకళ్ళు భుజాన్ని వేసుకొని తీసుకెళ్తారు. అప్పుడు ఎటు తిరిగిద్ది? కిందకి తిరిగి ఎటు చూసిద్ది? పైకి తిరిగిద్ది. అంటే దాని పని ఏమైందేగా? అయిపోయిందేగా. అలాగే దేవుడు నువ్వు ఎంత చెప్పినా వినకపోతే దేవుడు నిన్నేం చేస్తావు? బెడ్ ఎక్కిస్తాడు. బెడ్ ఎక్కించిన తర్వాత నువ్వు ఎప్పుడు ఎటు చూస్తావు? ఎటు చూస్తావు? పైకి చూస్తావు, ప్రభువా కాపాడు ప్రభు అని. అప్పుడు గుర్తొస్తారు దేవుడు. అప్పుడు ఎవరు రావాలి? సేవకులు గుర్తొస్తారు. సేవకులు అప్పుడు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. అందుకని యిర్మీయా గారి చే యిర్మీయా గారికి ఒక సందర్భం చెబుతారు. యిర్మీయా, వీళ్ళ గురించి నువ్వు మొరపెట్టొద్దు, నేను వినను వినను అని చెబుతారు. ఒక్కొక్క సందర్భంలో యిర్మీయా ముప్పై మూడు మూడు ఏమని చెబుతారు తెలుసండి? నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేది, నువ్వు గ్రహింపలేని గొప్ప సంగతులు తెలియపరుస్తున్నా దేవుడు వీళ్ళ కోసం మొరపెట్టొద్దు అని చెబుతాడు. ఎందుకని? అంత భయంకరంగా మనుషులు మారిపోయారు. దేవుడు మేలు చేసినప్పుడేమో దేవుడు మేలు చెయ్యకలే, మేలు గన జరగకపోయినా లేకపోతే ఏదన్నా ఆపద వచ్చినా ఏదొచ్చినా కానీ దేవుడు దేవుణ్ణి దూషిస్తారు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే,
అవునమ్మా.
ప్రతి ఒక్కరూ కూడా మనకు ఇక్కడ చెప్తున్న సందర్భంలో యోహాను గారు రాసిన సువార్త ఎనిమిదో అధ్యాయం యాభై ఒకటి వచనం, ఒకడు నా మాట గైకొనిన ఎడల వాడెన్నడను మరణము పొందడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇక్కడ పైన పుట్టినోట్లో పొందడని అనే సందర్భంలో పైన పుట్టినోట్లో మూడు ఉంది. కింద చూడండి, మరణము చూడడని.
పొందడని అర్థం ఏంటంటే ఏంటి? చూడడు అని. అదేంటంటే మనిషి చనిపోడా అని అంటే ఈ లోకంలో మనిషి చనిపోతారు. ఈయన చెబుతున్న సందర్భం రెండవ మరణం గురించి. అది మనిషికి శాశ్వతమైనదండి. ఇది శాశ్వతమైన మరణం కాదు. ఇది ఇది ఈ మరణము అందరికీ వచ్చింది. భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరూ కూడా ఈ లోకం విడవాలి, ప్రతి ఒక్కరు కూడా. కానీ మనిషి ఈ లోకంలోని ఆ దేవుడిచ్చిన ఆయుష్కాలం పూర్తి చేసుకొని వెళ్ళిపోతారు, పూర్తి చేసుకొని వెళ్ళిపోతారు. అని ఈ లోకం విడిచిన తర్వాత అక్కడ రెండవ మరణం ఉంది. అందులోకి గన పోతే అక్కడ ఎలా ఉంటుందనంటే అగ్ని ఆరదు, పురుగు చావదు. మరలా నువ్వు బయటికి రావటం అనేది ఉండదు. ఇక్కడ అందుకనే చెప్తున్నారు, నా మాట గైకొంటే ఇక నువ్వు మరణము పొంద, మరణం చూడవు ఇక నువ్వు. ఎప్పుడు నువ్వు ఎలా ఉంటావంటే ఇక నిత్యము జీవిస్తూనే ఉంటావు, నిత్య జీవములో ఉంటామన్నమాట. పరలోకంలో నిత్యం జీవిస్తూనే ఉంటావు. అంటే నిత్యం నీలో ఏం కలిగి ఉండిద్ది? జీవం ఉండిద్ది, ఆనందంగా ఉంటావు, సంతోషంగా ఉంటావు. ఎప్పుడు? ఆయన మాట విన్నప్పుడు. ఆయన మాట వినకపోతే రెండవ మరణానికి వెళ్తావు, అక్కడ భయంకరంగా ఉంటుంది. ధనవంతుడు లాజరు ధనవంతుడు సందర్భంలో ధనవంతుడు దేవుని మాట వినకుండా తమ ఇష్టానుసారంగా జీవించి పాతాళంలో యాతన పడ్డాడు. ఆయన మాట వినేవారిగా ఉండాలి. చాలా మంది చూడండి, ఏదైనా కష్టం వచ్చిందని అంటేనే దేవుడు అంటారు. కష్టం రాకపోతే దేవుణ్ణి గుర్తుపెట్టుకోరు. దేవుడు ఏదైనా మేలు చేస్తే కృతజ్ఞత కూడిక పెట్టుకుంటారు, మంచిది, చాలా మంచిది. తర్వాత ఆ కూడిక అయిపోయిన తర్వాత కొన్ని రోజులకి ఏం చేస్తుంటారంటే లోకంలోనికి వెళ్ళిపోతారు. ఇక దేవుడు చేసిన మేలు మర్చిపోతున్నారు. దేవుడు పిలిచినప్పుడు, దేవుడు చెబుతున్నప్పుడు మాట వినాలి. వినకపోతే ఏం జరుగుతుందో సామెతలు ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో వచనం నుంచి చెప్తున్నారు. ఇదిగో నా మాట వినకపోతే మీకు ఆ ప్రమాదం, ఎంత ప్రమాదం ఉందంటే అక్కడ చెప్తున్నారు చూడండి. సామెతల గ్రంథం, సామెతలు ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనం, నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించుదును, నా ఉపదేశమును మీకు తెలిపెదను, నేను పిలవగా మీరు వినకపోతిరి, నా చెయ్యి చాపగా ఎవరునూ లక్ష్య పెట్టకపోయిరి, నేను చెప్పిన బోధ ఏమీ మీరు వినక త్రోసివేతిరి, నేను గద్దింపగా లోబడకపోతిరి. కాబట్టి మీకు అపాయం కలుగునప్పుడు నేను నవ్వేదను, మీకు భయం వచ్చినప్పుడు నేను అపహాస్యం చేసేదను. భయం మీ మీదకి తుఫాను వలె వచ్చినప్పుడు, సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయం కలుగునప్పుడు మీకు కష్టమును దుఃఖమును ప్రార్థించినప్పుడు నేను అపహాస్యం చేసేదను, అప్పుడు వారు నన్ను గూర్చి మొరపెట్టుదురు గాని నేను ప్రత్యుత్తరం ఇయ్యకుందును. నన్ను శ్రద్ధగా వెతికెదరు గాని వారికి నేను కనబడకుందును. చూసారండి ఏం చెప్తున్నారు అంటే, నువ్వు దేవుడు పిలిచినప్పుడు రాకుండా, దేవుడు చెప్పినప్పుడు నువ్వు వినకోకుండా, ఇదిగో నాయన నీలో ఈ తప్పు ఉంది దాన్ని వదిలేయి, నువ్వు మారు మనసు పొందని దేవుడు చెబుతుంటే వినకుండా నువ్వు ఇష్టానుసారంగా తిరిగేసి నీకు కష్టం వచ్చినప్పుడు దుఃఖం వచ్చినప్పుడు నువ్వు అప్పుడు నువ్వు దేవుడా అని అంటే నువ్వు ఆయనను శ్రద్ధగా వెతికినా కానీ కనపడ్డాడు. పైన విషయాల్లో ఏ విధంగా చెప్తున్నారు చూడు. మీకు భ కాబట్టి మీకు అపాయం కలుగునప్పుడు నేను నవ్వేదను. ఎందుకని దేవుడు ఈ విషయాలన్నీ చెప్తున్నారు ఇక్కడ? ఎందుకు చెప్తున్నారు? రక్షించే ఆయన, కాపాడే ఆయన, నేను నవ్వేదను. తర్వాత భయం మీ మీదకే, తర్వాత చూడండి, మీకు భయం వచ్చినప్పుడు నేను అపహాసం చేసేదను, భయం మీ మీదకి తుఫాను వలె వచ్చినప్పుడు, సుడిగాలి వచ్చినట్టు మీకు అపాయం కలిగినప్పుడు, మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాసం చేసేదను. అప్పుడు వారు నన్ను గూర్చి మొరపెట్టుదురు గాని నేను ప్రత్యుత్తరం ఇయ్యకుందును, నన్ను శ్రద్ధగా వెతికెదరు గాని వారికి నేను కనబడకుందును. సో చూశారండి, దేవుడు చెప్తున్న విషయం ఏంటంటే, ఒక సందర్భంలోని నాకు మొరపెట్టుము, నేను మీకు ఉత్తరం ఇచ్చేదా. ఫిలిప్పీలు నాలుగో అధ్యాయం నాలుగో వచనం నుంచి ఏడో వచనం వరకు ఆయన చెప్తారు, దేని గురించి చింతపడద్దు, ప్రతి ఒక్కటి నాకు చెప్పండి, నా కుమారుని ద్వారా తీరుస్తాను అని చెప్తున్నారు. ఇలా చెప్తున్న దేవుడు మీరు నిత్యం ప్రార్థన చేయండి, విసుగక చేయండి, గోచాడండి అని చెప్తున్న దేవుడు ఇక్కడ మరి ఇలా చెప్పి ఇలా రాపిస్తున్నారని అంటే మనిషి ఎలా మారిపోయిండు అని అంటే దేవుని మాట వినేవారిగా లేరు. ఆయన ఆయన పిలిచినప్పుడు రావట్లేదు, చెబుతున్నప్పుడు వినట్లేదు. మరి ఇంక దేవుడు ఏం చెబుతారండి? ఒకసారి ఆలోచించండి. ఎన్నో విషయాలు ఎన్నో సందర్భాల్లో ఇదిగో నాయన ఎంత బతిమలాడుకుంటున్నారండి దేవుడు, అయినా కానీ మనిషి వినట్లేదు. కష్టం వచ్చినప్పుడే దేవుడు గుర్తొస్తాడా నీకు? కష్టం వచ్చినప్పుడే దేవుడు అంటున్నావా? అప్పుడు నువ్వు శ్రద్ధగా వెతికినా కానీ నేను ఆ నేను నీకు దొరకను అని చెబుతున్నారు. కనబడను, నేను కనబడను అని అని చెబుతున్నారు. అప్పుడు నువ్వు ఎవరికి మొరపెడతావు? ఇంకెవరిని అడుగుతావు నువ్వు? అందుకని కష్టం వచ్చినప్పుడే కాదండి, ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎల్లప్పుడూ కూడా ఆయన మాట వినేవారిగా ఉండాలి. నిత్యము నిత్యము ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలండి. ప్రతి క్షణం, ప్రతిరోజు మనం ప్రతిరోజు గాలి పీల్చుకుంటాం, ప్రతిరోజు అన్నం తింటాం, ప్రతిరోజు నీళ్లు తాగుతాం. ఒకరోజు ఒకరోజు ఆఫ్ చేసి చూడు, గాలి పీల్చుకోవడం ఎందుకు, తినడం ఎందుకు, తాగడం ఎందుకు అని ఆఫ్ చేసి చూడు.
కొంతమంది తిని తాగే విషయాల్లో ఉంటారు, గాలి పీల్చుకోకుండా ఉంటూ ఉంటావా? ఉండవు. కానీ దేవుని మాట కానీ ఆయన దగ్గరకు రావటానికి కానీ నీకు బాధ కలుగుతుందని అంటే, నీకు కష్టం వచ్చినప్పుడు ఎవరు నిన్ను గుర్తుపెట్టుకునేది? కష్టం వచ్చినప్పుడు ఎవరు నిన్ను తీ నీకు సహాయం చేసేది ఎవరు? లోకంలో ఉన్న వ్యక్తులు చేయరు, బంధువులు చేయరు, రక్త సంబంధులు చేయరు, ఎవరు చేయరు. కరోనా వచ్చినప్పుడు ఎవరైనా ఉన్నారా? మొత్తం పారిపోయారు, మొత్తం పారిపోయారు. ఎవరు సహాయం? దేవుడే సహాయం. ఎవరు కాపాడేది? దేవుడే. మరి ఆయన యొద్దకు నువ్వు ఎప్పుడు కూడా ఆయన యొద్ద, ఆయన దగ్గర, ఆయన చాటున ఉండి నువ్వు ప్రతి ఒక్కటి కూడా అడగాలి. అంతేనే కానీ దేవునికి దూరంగా ఉండి ఏమి కూడా చేయలేరు, చేయలేరు. నీ ఏ సమస్య అయినా నిత్యము కూడా కష్టం వచ్చినప్పుడే కాదు, ఆనందంగా ఉన్నప్పుడు, కష్టం వచ్చిన ప్రతి క్షణం ఎప్పుడైనా కానీ నువ్వు దేవుణ్ణి అడిగేవారిగా నువ్వు ఉండాలి. ఆయన మాట వినకుండా, ఆయన మాట వినుకోకుండా నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళి అడిగితే ఆయన ఇస్తారా? సరే ఆలోచించండి. ఇంట్లో కుటుంబంలో తండ్రి మాట కుమారుడు వినట్లేదు, పిల్లలు వినట్లేదు. ఇప్పుడు పిల్లలకు అవసరం వచ్చింది, వచ్చి నానా అంటే ఇస్తారా? ముందు ఏం చేస్తారు? ఎవరు ఎప్పుడన్నా నా మాట విన్నారా మీరు? నా మాట విన్నారా అని ముందు ఎన్నో గద్దిస్తారు. తర్వాత ఆ తర్వాత వాళ్ళు బాధపడుతుంటే తర్వాత సహాయం చేస్తారు. అలాగే దేవుడు సహాయం చేస్తారండి, కానీ ఆయన మాట వినాలి, ఆయన యొద్దకు రావాలి. అప్పుడే ప్రతి ఒక్క ప్రతి ఒక్క అవసరం కూడా ఆయన మన మన అవసరం తీరుస్తారు. ఎవరో కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన మరణించారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఇంటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాట ముగిస్తున్న అందరికీ వందనాలు.